నమస్తే, ZB9 news కి స్వాగతం. రామగుండం నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్తో మా ZB9 news Venkanna ముఖాముఖి.
మన తెలంగాణ ఉద్యమానికి గోదావరి ఖనిలో పురుడు పోసుకొని సింగరేణి కార్మికులను, సబ్బండ వర్గాలను ఒకతాటిపైకి తీసుకువచ్చి ఉద్యమం చేసిన ఉద్యమ నేత మన మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్ గారు మన దగ్గర ఇక్కడ ఉన్నారు. వారి మనోగతం ఏ విధంగా ఉందో వారిని అడిగి తెలుసుకుందాం. మన గోదావరిఖని పురిటిగడ్డ, ఉద్యమానికి పురిటి, ఇక్కడ ఉద్యమాన్ని మీరు ఉర్రూతలూగించిందనేది ప్రజలకు తెలిసిన విషయం. మరి ఆ విధంగా ఉద్యమంలో ఉన్న మీరు ఎందుకు ప్రజలు ఈరోజు వద్దనుకున్నారు?
ఆనాడు ఉద్యమ సమయంలో ఈ తెలంగాణ రాష్ట్రం కావాలనేటువంటి ఆకాంక్ష కోసం, తెలంగాణ రాష్ట్రం వస్తుందో రాదో అని అనుకున్నటువంటి ఆ సందర్భం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతుందో లేదో అని సందేహంలో ఉన్నటువంటి ప్రజల ఆలోచనలు ఆనాడుండే. అటువంటి సమయంలోనే ఈ ప్రజల ఆకాంక్ష కోసం ఈ తెలంగాణ రాష్ట్రం కావాలని, తెలంగాణ రాష్ట్రం సిద్ధిస్తే ఈ ప్రాంతం విముక్తి అవుతుంది, ఈ ప్రాంతంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మన పాలనలో ఉంటుందనేటువంటి ఉద్దేశం కొద్దీ ఆనాడు ఎన్నో అవమానాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో కేసులు పెట్టినా కూడా ఉద్యమాన్ని ఈ రామగుండం నియోజకవర్గ ఉద్యమ ఇన్ఛార్జిగా 2009 నుండి ఆనాడు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన తర్వాత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఈ పార్టీనే భూస్థాపితం చేయాలనేటువంటి కుట్రలు పన్నినటువంటి ఆ యొక్క సందర్భంలో పార్టీ కోసం పల్లె నిద్రలు చేసి కార్యకర్తలకు అండగా నిలిచి పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఉద్యమంలో భాగస్వాములు అయ్యేటువంటి విధంగా ఆనాడు 2009లో చేసిన సందర్భంలో మా మీద పీడీ యాక్ట్ నమోదు చేసిండ్రు, 125 కేసులు పెట్టిండ్రు, 45 రోజులు జైల్లో పెట్టిండ్రు. అయినా కూడా ఒక సిద్ధాంతాన్ని నమ్ముకున్న వాళ్ళం, ఒక ఈ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష కోసం పోరాటం చేయాలని అనుకున్న వాళ్ళం కాబట్టి కేసులైనా కూడా ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం ఆనాడు పోలీసులతోని ఎన్నో ఇబ్బందులు పెట్టినా కూడా మేము వెనకడుగు వేయలేదు. ఆ తెలంగాణ రాష్ట్రం సిద్ధించేంత వరకు పోరాటం చేసినాం. 2014లో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపకులు, అప్పుడున్నటువంటి ఆ పరిస్థితులలో ఇక్కడ సోమారపు సత్యనారాయణ గారికి టికెట్ ఇవ్వడంతో నేను మా కార్యకర్తల, నాయకుల, ఉద్యమకారుల మనోభావాలకు అనుగుణంగా నేను ఆనాడు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం, సోమారపు సత్యనారాయణ గారికి 35,000 ఓట్లు వస్తే జస్ట్ 12,500 ఓట్లతోని నేను ఆనాడు 2014లో ఓడిపోవడం, తర్వాత జరిగినటువంటి పరిణామాలలో 2018లో మళ్ళీ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం, పోటీ చేస్తున్నటువంటి క్రమంలో కూడా తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది, ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది, ఏర్పడాలని పోరాటం చేసిన వాళ్ళం, తెలంగాణ రాష్ట్రం వస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందనేటువంటి ఆశతోని ఉన్నటువంటి వాళ్ళం. ఈ ప్రాంతంలో సింగరేణి బొగ్గున్నది, ఎన్టీపీసీ కరెంట్ ఉన్నది, గోదావరి నీళ్లున్నాయి, కానీ ఇక్కడ పరిశ్రమలను నెలకొల్పుతలేరు. ఇక్కడ యువకులు ఉపాధి లేక వలసపోతూ ఉన్నారు. వారికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఈ గోదావరి ఖనిని ఒక స్థిరంగా అభివృద్ధి చెందేటువంటి విధంగా కృషి చేయాలనేటువంటి సంకల్పం కొద్దీ మేము ఉన్నామని ఆనాడు ఎన్నికల సమయంలో చెప్పిన.
ఉద్యమ నేతగా మిమ్మల్ని గుర్తించి మళ్ళీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అంటే పట్టుదలగా పనిచేసిన అనేది గుర్తించి మళ్ళా మిమ్మల్ని గెలిపించింది కదా. గెలిపించిన తర్వాత మీరు ఈ 5 సంవత్సరాలలో ఏమేమి అభివృద్ధి పనులు చేశారు ప్రజలకు?
2018లో నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, అన్ని పార్టీలు, అన్ని సంఘాలు అందరూ కూడా సబ్బండ వర్ణాలన్నీ కూడా ఒక్కతాటిపైకి వచ్చి నన్ను గెలిపించినారు. 2018లో గెలిచిన తర్వాత దురదృష్టం ఈ యొక్క నా 5 ఏళ్ల కాలంలో 2 ఏళ్ళు కరోనాతోని ఇబ్బంది పడడం, నిధుల కొరతతోని ఇబ్బందులు పడడం, అయినా కూడా ఈ ప్రాంతానికి ఏదో చేయాలనే తపన కొద్దీ కేసీఆర్ గారి దగ్గరికి, కేటీ రామారావు గారి దగ్గరికి అనేక సార్లు, కొప్పులీశ్వరన్న గారి నాయకత్వంలో అనేక సార్లు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక సమస్యల మీద కేసీఆర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడినాం. 2014లో ఇక్కడ ఉన్నటువంటి 2018 వరకు అప్పుడు ఉన్నటువంటి సోమారపు సత్యనారాయణ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఉదాహరణకు ఈ యొక్క బసంత్ నగర్లో ఉన్నటువంటి మొన్న ప్రారంభమైనటువంటి బ్రిడ్జి 2014 నుంచి వెళ్ళి 18 దాకా సోమారపు సత్యనారాయణ తీవ్రమైనటువంటి ప్రయత్నం చేసినా చేయలేకపోయింది. ఆయన 2014లో ఆగిపోయింది ఆ పనులు బ్రిడ్జి. 2018లో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కేసీఆర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఫారెస్ట్ క్లియరెన్స్, తర్వాత అక్కడ ఉన్నటువంటి రైల్వే క్లియరెన్స్ ఇప్పించి ఆ రోడ్డును చేపించి ప్రారంభం చేపించిన. అంటే చిరకాల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చిరకాలంగా ఉన్నటువంటి సమస్యలను ప్రజలు ఎదురు చూసేటువంటి వాటిని పరిష్కారం చేయడంలో నేను ముందు భాగాన ఉన్నటువంటి విశ్వాసం ఉన్నది. అదేవిధంగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి సమయం కుందనపల్లి, లింగాపురం గ్రామాలు విలీనమైపోయినాయి.
ఈ విషయంలో లింగపూరు విషయం, కుందనపల్లి విషయంలో సోమవారం సత్యనారాయణ కూడా ఏమన్నాడంటే, మీరు ఎక్కడికి పోయినా కూడా అది మీకు మళ్ళీ గ్రామ పంచాయతీలు అనేది కాదు అనే మాట చెప్పిండ్రు.
మీరు కూడా లింగాపురం కదా?
మాది కూడా లింగ. అప్పుడు మేము కూడా ఊరు కోసం ఉద్యమం చేసినాం, మీ దగ్గర కూడా వచ్చినాము, మేము వినతి పత్రాలు కూడా చాలాసార్లు ఇచ్చినాము. కానీ సోమారం సత్యనారాయణ చెప్పిన మాట అంటే ఆయన అసలు కాదు అన్నది మీరు సాధ్యం ఎలా చేయగలిగిండ్రు? ఈ గ్రామాలను మళ్ళీ గ్రామ పంచాయతీగా ఏ విధంగా చేసింది అనేది.
ఆ సందర్భంలో నేను ఎన్నికల సందర్భంలో కలిసినప్పుడు వాళ్ళందరి మాటలలో ఒక అక్క, ఇద్దరు ముగ్గురు అక్కలు నాకు వచ్చి మహిళలు, అన్నా మాకు మున్సిపాలిటీలో గడిస్తే మాకేముండదన్నా, కనీసం 100 రోజుల పనికన్నా పోతాం మేము గ్రామ పంచాయతీగా ఉంటే, మాకు ఇంత ఉపాధి దొరుకుతుంది, మా ఊరును మేమే అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి వాళ్ళ బాధలు చెప్పినప్పుడు తప్పకుండా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చేస్తా అని చెప్పిన.
మహిళలు,
మొట్టమొదటిగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కేసీఆర్ గారి దగ్గరికి 2018లో ఎమ్మెల్యే అయిన తర్వాత 2019లో ఎలక్షన్స్ అయినాయి, మున్సిపాలిటీ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అయినాయి. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అయిన క్రమంలో గ్రామ పంచాయతీ ఎలక్షన్ చేయలే. ఎందుకు అని అంటే అది మున్సిపాలిటీలో కలిసిపోయింది కాబట్టి గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎంపీటీసీ గెజిట్ రాక సర్పంచ్ను ఎంపీటీసీ ఎలక్షన్స్ కాలే.
దానికి గెజిట్ రాక,
ఎందుకంటే అప్పటికే మున్సిపల్లో కలిసినట్టు గెజిట్ ఉన్నది, గ్రామ పంచాయతీ లేదు కాబట్టి అప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కాలే.
అవును, గ్రామ పంచాయతీ గెజిట్ రాలే
కాకపోయిన తర్వాత కూడా నేను ప్రత్యేకంగా మున్సిపల్ ఎలక్షన్స్ 2019లో జరుగుతాయి, ఈ 19లో 20లో జరుగుతాయి. ఈ 20లో జరగడానికి ముందే దీన్ని గ్రామ పంచాయతీ మళ్ళీ చేయాలనేటువంటి ఒక పట్టుదల కొద్దీ కేసీఆర్ గారి దగ్గర కూర్చుండి ప్రత్యేకంగా ఒకరోజు సార్తోని భోజనం చేస్తున్న సమయంలో, సార్ ఎలాగైనా లింగాపూర్ను, కుందనపల్లి గ్రామాలను, ఎలకలపల్లిలో ఉన్న 10వ వార్డును కూడా మీరు మళ్ళీ గ్రామ పంచాయతీలుగా చేయాలి. ఎందుకు అంటే వాటిని చేసినట్టయితే వాళ్ళందరూ కూడా ప్రజలు మిమ్మల్ని దేవునిలాగా చూస్తారు సార్ అని చెప్పేసి సార్తో చెప్పి దాన్ని ఆ విషయాన్ని ఒప్పించి మళ్ళీ గెజిట్ చేపించి మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ లోపు మున్సిపాలిటీ నుంచి తీసేసి మళ్ళీ గ్రామ పంచాయతీ కూడా చేసినటువంటి సందర్భాన్ని కూడా మీకు ఇలా గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే అసాధ్యాన్ని సుసాధ్యం చేయడం అనేది ఎవరితోనే అయ్యేది కాదు,
అవును, అది సోమారం సత్యనారాయణ కూడా మాతో అన్నారు, అది మీరు ఎక్కడికి పోయినా ఏం కాదు, అది కోర్టులో వేసినా కూడా మీకు అదే విధంగా మందమారి అయితే ఏ విధంగా ఉందో అదే విధంగా ఉంటుంది తప్ప మీకు గెజిట్ మాత్రం గ్రామ పంచాయతీగా రాదనేది మాకు కూడా చెప్పేసి క్లియర్గా చెప్పేసింది.
రాదు అని క్లియర్గా చెప్పినారు. వాస్తవమే.
అవును,
అట్లాంటి ఒక అసాధ్యాన్ని సుసాధ్యం చేసినటువంటి ఒక తృప్తి ఉన్నది నాకు.
నాలుగు గ్రామాల ప్రజలు మాత్రము ఈ విషయంలో చాలా సంతోషంగా మీ మీద చాలా అభిమానంగానే ఉన్నారన్న.
నేను ఉన్నారా? మొన్న ఓట్లు వేసిండ్రా పూర్తి స్థాయిలో?
ఇక అది ఓట్ల కాడికి వచ్చిన తర్వాత ఓట్లు వేయలేకపోయిండ్రు.
అది ఓకే. అయితే ఇట్లనే మళ్ళీ ఇంకొక సబ్జెక్ట్లో పెద్దంపేటకు సంబంధించి కుర్జీకం ల్యాండ్స్ ఉన్నాయి అక్కడ.
ఆనాడు నిజాం పాలన నుంచి వెళ్ళి ఉన్నటువంటి ల్యాండ్స్, వాళ్ళు అక్కడ ఉన్న భూములను నిజాం ప్రభుత్వము అక్కడ దాన్ని ఈ ల్యాండ్స్ తీసుకున్నది. తీసుకున్న తర్వాత ఏమి పరిశ్రమలు కానీ ఏవి పెట్టలే. పెట్టకపోయిన తర్వాత వాటిని అట్లే ఉన్నాయి కాబట్టి దాని భూములలో పొలాలు చేసుకుంటున్నారు రైతులు, కానీ వాళ్ళకు దున్నుకుంటారు వాళ్ళు.
ఎవరి వాళ్ళు దున్నుకుంటూ.
కానీ రైతు బంధు వస్తలేదు వాళ్ళకు, వాళ్ళకు పట్టాలు లేవు, దానికి ఒక వాల్యూ లేవు. నేను అక్కడ భూమి ఎకరం భూమి ఎంత అంటే 3-4 లక్షలు 5 లక్షలకు ఉండే. నేను అది దాని విషయంలో నేను ఎలక్షన్లో వెళ్ళినప్పుడు మీ కుర్చీ కంపు పట్టాలను ఇప్పిస్తానన్నాను. కలెక్టర్ గారికి చెప్తే మేము సీఎం గారికి ఇస్తే లెటర్ ఇస్తే కలెక్టర్ గారికి వచ్చి కలెక్టర్ దాన్ని రిజెక్ట్ చేసి పంపింది. పంపిన తర్వాత సీఎం గారి దగ్గర కూర్చున్నాను, సార్ ఇది చాలా రోజులుగా పెండింగ్లో ఉన్న సమస్య సార్, దీన్ని ఎట్లాగైనా చేయాలి సార్, మీరు దీన్ని మీరు తలుచుకుంటే చేయగలుగుతారు సార్ అని కేసీఆర్ గారితో చెప్పిన సందర్భంలో కేసీఆర్ గారు కుర్జీకం భూములకు సంబంధించి పట్టాలను ఇమీడియట్లీ ఇవ్వాలని చెప్పిన సందర్భంలో ఆ ఊరిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడ్డారు. అంటే ఇది కూడా ఎవరు కూడా ఊహించలే ఇది సాధ్యమవుతుందని కూడా అక్కడ ఉన్నటువంటి విప్లవ సంఘాల పార్టీలు కానీ అందరూ కూడా ఎవ్వరు కూడా అవుతుందని అనుకోలే.
ఎవరైనా
కానీ దాన్ని మేము సాధ్యం చేసినాం. అందుకోసమే మేము 2018 తర్వాత ఏం చేసినాం అని అంటే ఇవి గొప్పగా చెప్పుకునేటువంటి అసాధ్యం అనుకున్నటువంటి పనులను చేసినటువంటి సందర్భం. మెడికల్ కళాశాల, ఇక్కడ మెడికల్ కళాశాల జిల్లా కేంద్రాలలో మాత్రమే మెడికల్ కళాశాలలు ఇస్తూ ఉన్నారు. 7 మెడికల్ కళాశాలలు కేసీఆర్ గారు 2022లో మంజూరు చేశారు. మంజూరు చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా మెడికల్ కాలేజ్ కావాలని కొట్లాడుతున్నటువంటి సందర్భం కూడా మనం చూసినాం. మరి నేను ఎన్నికల సమయంలో నేను కూడా అన్నాను, ఇక్కడ మెడికల్ కాలేజ్ ఉంటే బాగుంటుంది, ఎందుకంటే ఇక్కడ ఒక కాలుష్యానికి నిలయంగా ఉన్నది, పేదోళ్లకు హాస్పిటల్ సరిగ్గా లేదు, ఏదన్నా ఉండే నిజాం హాస్పిటల్, నిమ్స్ హాస్పిటల్ పోవాలి, ఏదన్నా అంటే వరంగల్ ఎంజిఎం పోవాల్సిన పరిస్థితి వస్తున్నది. కాబట్టి ఇక్కడనే ఈ ట్రీట్మెంట్ తీసుకునేటువంటి విధంగా ఉచితంగా వైద్యశాల ఉండాలనేటువంటి ఉద్దేశం కొద్దీ మెడికల్ కళాశాల కోసం సార్ దగ్గరికి పోయినప్పుడు ఇది సాధ్యం కాదు, పెద్దపల్లి జిల్లా కేంద్రం కదా అని ఒకసారి సార్ కూడా రిజెక్ట్ చేసిండు. మళ్ళీ ఒక సందర్భాన్ని పట్టి నేనే ప్రత్యేకంగా సార్ను రిక్వెస్ట్ చేసి, ఇక ఈశ్వరన్న కూడా ఈ యొక్క మెడికల్ కళాశాల కోసం 2-3 సార్లు కేసీఆర్ గారిని అడిగినప్పుడు కూడా సార్ కూడా ఈ మెడికల్ కళాశాల ఎట్లా సాధ్యమవుతుంది అనేది వారు మాట్లాడినారు. కానీ ఒక సందర్భంలో సార్ తప్పకుండా ఇక్కడ మెడికల్ కాలేజు ఇస్తే ప్రజలందరూ కూడా మనల్ని గుండెల్లో పెట్టుకుంటారు సార్ అని సార్ను ఒప్పించి ఇక్కడ 500 కోట్ల రూపాయలతోని సింగరేణి నిధులతోని ఇక్కడ సింగరేణి మెడికల్ సైన్సెస్ అని పేరు పెట్టించి సింగరేణి కార్మికుల పిల్ల ఎంబీబీఎస్లో ప్రత్యేకమైనటువంటి కోట వాళ్ళకి ఇప్పించి సింగరేణి వార్డును డివిజన్ ఇక్కడ హాస్పిటల్లో ఒక వార్డును ఏర్పాటు చేసి, ఎందుకంటే ఇక్కడి నుంచి వెళ్ళి హైదరాబాద్ పోవాలంటే ఇబ్బంది అవుతుంది, ప్రైవేట్ దవాఖానాల్లో ఇబ్బందులు పడుతున్నారనే ఉద్దేశం కొద్దీ ప్రత్యేకంగా అక్కడ వార్డును కూడా ఏర్పాటు చేయాలనే ఉద్దేశం కొద్దీ చేసినాం.
పోవాలంటే ఇబ్బంది అవుతుంది.
ఇది కూడా ఎట్టి పరిస్థితుల్లో సాధ్యమయ్యేది కాదు, అసాధ్యమయ్యేటువంటిది. ఈ మెడికల్ కళాశాలను స్థాపన చేసినాం. అందుకే మేము ఈ ఉన్న తక్కువ సమయంలో 2 ఏళ్ళు కరోనాకు పోయినా, ఉన్నటువంటి 2 ఏళ్ళు మొదటి ఎన్నికలకు పోయినా,
కరోనా వచ్చి ఇదంతా ఇబ్బందులు, ప్రభుత్వం ఇబ్బందులలో ఉన్నా కూడా కరోనా అయిపోయిన తర్వాత ఈ 2 సంవత్సరాలనే చాలా కష్టపడి ఇవన్నీ అభివృద్ధి పనులు మీరు చేశారు,
చేసినాము. అట్లాగే ఇంకొకటి కూడా ఈ ప్రాంతంలో అసలు చాలా రోజుల నుంచి రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే పెద్దపల్లికి పోవాల్సిన పరిస్థితి.
అవును
ఇక్కడ బండి తీసుకొని పోతే రిజిస్ట్రేషన్కు 4-5 వేల ఖర్చు, పోతే అక్కడ లైన్లు కట్టడం, ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్ కాడ కనీసం ఛాయ్ దొరకది, కమాన్ కాడికి పోయి భోజనం చేయాలి.
అవును అవును
ఇదేంది పోయి దుస్థితి మనకని కేసీఆర్ గారిని ఒప్పించి మెప్పించి సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని గోదావరిఖనిలో పెట్టించేటువంటి విధంగా కృషి చేసినాం. ఇక్కడ కోర్టుకు ఇంతకుముందు కోర్టు భవనం కూడా లేకుండే, అందరూ కూడా పెద్దపల్లికి కోర్టుకు పోవాల్సిన పరిస్థితి ఉంది.
అవును
ఇక్కడ కోర్టు కోసం 20 కోట్ల రూపాయలు మంజూరు చేపించి మార్కండేయ కాలనీలో, ఇలా చంద్రబాబు కాలనీలో పెద్ద బిల్డింగ్ను మంజూరు చేపించి, ఎందుకంటే ఏదైనా కేసులు అయితే 498 కేసులు, ఫ్యామిలీ కేసులు అయితే కుటుంబానికి కుటుంబం అంతా కూడా పెద్దపల్లి పోయి రావాల్సిన, దూరం పోయాలని రావాల్సినటువంటి పరిస్థితి.
పోవాల్సి వస్తుంది, దూరం దూరం పోవాల్సి వస్తుంది.
ఇటువంటి చిరకాలంగా ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చేసిన 2018లో నుంచి వెళ్ళి ఇప్పుడు 23 వరకు జరిగినటువంటి సందర్భం
ఇప్పుడు 23 వరకు మీరు విజయమ్మ ఫౌండేషన్ ద్వారా కానీ ఇంకా మీకు తెలిసిన విధంగా కూడా చాలా మందికి సహాయం చేసింది అనేది ఉంది కదా. మరి ఇంత చేసినాక కూడా ఇక్కడ ప్రజలు ఎందుకు గుర్తించలేకపోయింది?
ప్రజలు గుర్తించిండ్రు, దీంట్లో ఏం సందేహం లేదు. నేను నా మీద అనేక నిందలు, అనేక అపవాదులు, ఎవరో చేస్తే దాన్ని నా మీదనే నెట్టేయడం, ఎవరో మన పార్టీకి సంబంధించిన ఎవరైనా కార్యకర్త చేస్తే అది చందర్ మీదనే నెట్టేయడం. ఎందుకంటే ఇక్కడ సామాన్యుడు ఎదిగితే ఓర్వలేనటువంటి వ్యక్తులు కొంతమంది ఉన్నారు ఈ గోదావరిలో. వాళ్ళే ఈ ప్రాపగండను మొదలుపెట్టారు. ఒక ఉద్యమకారుడు ఎదిగితే ఓర్వలేనటువంటి వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా కోరుకంటి చందర్ను ప్రజలలో డ్యామేజ్ చేయాలి, ప్రత్యక్షంగా డ్యామేజ్ చేయాలి, డ్యామేజ్ చేసి మేము గెలవాలనేటువంటి ఉద్దేశం కొద్దీ ఒక పద్ధతి ప్రకారం దుర్మార్గమైనటువంటి ప్రచారం చేసిండ్రు. వాడు డబ్బులు సంపాదించిన అని అంటాడు, ఓలేమో ఉద్యోగాలు అమ్ముకున్నామంటారు, ఓలేమో రకరకాలైనటువంటి ఇక అది చెప్పలేనటువంటి నిందలు. నేను ఎమ్మెల్యే అయినా ఇలా ప్రజల ఆశీర్వాదంతో. ఈ ఉద్యోగాలను నమ్మించి పైసలు తీసుకునేటువంటి పరిస్థితి. నేను కేసీఆర్ గారి దగ్గర, కేటీ రామారావు గారి దగ్గరికి నేనంటే అభిమానం. ఎందుకంటే ఏ పార్టీ కూడా మారలేదు. నేను అవకాశం ఉండి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆహ్వానం చేసినా కూడా నేను మారలే. 2018లో ఇండిపెండెంట్గానే పోటీ చేసినా మళ్ళీ ఇదే టీఆర్ఎస్ పార్టీలో నేను అదే రోజు ప్రకటించిన, నాకు తల్లిదండ్రులు జన్మనిస్తే నాకు రాజకీయ జన్మనిచ్చినటువంటి నాయకుడు కేసీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి చెప్పిన. అందుకోసమే ఈ బీఆర్ఎస్ పార్టీ అంటే అంత మాకు అభిమానం కాబట్టి ఆ నాయకత్వం అంతా కూడా మమ్మల్ని అందుకే గుర్తించి ఇమీడియట్లీ జిల్లా అధ్యక్ష పదవిని కూడా ఇచ్చినటువంటి సందర్భం. ఎందుకంటే నేను ఒక కార్యకర్తను, బీఆర్ఎస్ పార్టీలో ఒక కార్యకర్తగా పనిచేసిన. ఈరోజు అసెంబ్లీకి పోయిన ఎమ్మెల్యేగా, జిల్లా అధ్యక్షులుగా ఉన్నాం. అంటే బీఆర్ఎస్ పార్టీలో నాయకులకు, కార్యకర్తలకు ఎటువంటి గుర్తింపు ఉంటుందో నన్ను నేనే ప్రత్యక్షమైనటువంటి సాక్ష్యం. అటువంటిది ఓర్వలేనటువంటి గుణాలు ఇక్కడ ఈ గోదావరిఖనిలో ఏది మంచి చేద్దామన్నా కూడా ఓర్వలేదు. ఏదన్నా మంచి చేద్దామంటే దాని వెనకాల ఏదో ఒకటి ఉన్నదనేటువంటి తప్పును తీసి అపవాదం చేసి ఒక మామూలుగా జనరల్గా మా వాడలో ఒక అది ఉన్నదనుకోండి, అనేదన్ను ఉన్నాను అనుకోండి, దాని మీద ఒక మనిషిని దొంగ దొంగ అని 100 సార్లు అంటే దొంగ అని అనుకునేటువంటి రీతిలో ఇక్కడ ప్రచారం జరిగింది.
తప్పును తీయడం, అని
అటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కుట్రతోని నేను ఓడిపోయినదాన్ని. నేను ఓడిపోలే, ప్రజలు నన్ను ఆశీర్వదించారు. ప్రజలు 35,000 మంది ఓట్లు వేసారు. ఇదే 35,000 ఓట్లతోని సోమారపు సత్యనారాయణ గారు 2 సార్లు ఎమ్మెల్యే అయ్యారు.
2 సార్లు గెలిచి
నేను ఎమ్మెల్యేగా 100కు 100% గెలిచినానని అనుకుంటున్నాను. ప్రజల మనసులు దోసుకున్నానని అనుకుంటున్నాను.
మీ యూనియన్ పరంగా ఏమన్నా కొంత ఓటమి జరిగిందనేది కొంత ప్రజలలో ఉంది. అంటే సింగరేణి నాయకు అంటే యూనియన్ నాయకులు ఈ సింగరేణి బావుల మీద కొంత దౌర్జన్యం చేసింది అనేది కూడా కొంత ప్రజలలో ఉంది. అది కూడా మీకేమన్నా నష్టం జరిగిందంటారా?
అంటే ఇదంతా కూడా వాస్తవంగా పార్టీలో ఒక నాయకుడు మంచిగా పేరుతోని మంచిగా సేవ చేస్తేనే కాదు, కింది స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా చేయాలి. కానీ కొంచెం అది కొన్ని ప్రాంతాలలో జరిగిందనేది ఒక చర్చ నడిచింది. దాంట్లో ప్రత్యేకంగా ఇక్కడ రామగుండం నియోజకవర్గంలో మా పార్టీలనే ఉండి, మా పార్టీ నుంచి వెళ్ళి పదవులు పొంది, మా పార్టీలోనే గుర్తింపు పొందినటువంటి వాళ్ళు ఎన్నికల సమయం వచ్చేసరికి ఇక్కడ కోరుకంటి చందర్ మీద మరీ నిరాధారమైనటువంటి నిందలు, ఆరోపణలు చేస్తూ వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళకు పదవులు కావాలి, వాళ్ళకు గుర్తింపు కావాలి అనే ఉద్దేశం కొద్దీ వాళ్ళు ఏది పడితే అది ప్రచారాన్ని చేసి ప్రజలు అప్పుడు అనుకున్నారు, అరే మరి ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి వీళ్ళ పార్టీలో ఉన్నోళ్ళే ఈ విధంగా మాట్లాడుతున్నారు అని అంటే ఇది నిజమే కావచ్చు అనే పరిస్థితి వచ్చింది ప్రజలలో. ఎందుకనంటే మొన్నటిదాకా మనతో ఉన్నటువంటి జడ్పీటీసీ కందుల సంధ్యారాణి, మొన్నటిదాకా ఉన్నటువంటి మనోహర్ రెడ్డి, మొన్నటిదాకా ఉన్నటువంటి కొంకటి లక్ష్మీనారాయణ, మొన్నటిదాకా ఉన్నటువంటి మిర్యాల రాజిరెడ్డి, వీళ్ళందరూ కూడా ఏమని మాట్లాడతారు? ఇక విపరీతమైనటువంటి ఆరోపణలు చేస్తారు. అరే పార్టీలో ఉండాలని, పార్టీతోని లాభం పొంది, వీళ్ళందరూ కూడా పార్టీతో లాభం పొందినటువంటి వాళ్ళే ప్రతి ఒక్కరు కూడా. వాళ్ళు ఇలా పార్టీని ఓడించడానికి ముఖ్యమైనటువంటి కారకులు అయిందనేది నేనైతే పూర్తిగా అనుకుంటున్నాను. పార్టీలోకి వస్తే వాళ్ళు గెలిచిర్రా, వాళ్ళు వస్తే పార్టీ గెలిచిందా, పార్టీతోని వాళ్ళకి గౌరవం పెరిగిందా, వాళ్ళతోని పార్టీకి గౌరవం పెరిగిందా అనేది ఇలా ఎవరి గుండె మీద వాళ్ళు చేసుకొని ఆలోచన చేయాల్సిందే. ఇలా నేను బీఆర్ఎస్ పార్టీలో, నా వల్లనే బీఆర్ఎస్ పార్టీ ఎదిగిందని నేను ఎన్నడూ చెప్పుకోను, నేను చెప్పను కూడా. నేను బీఆర్ఎస్ పార్టీ వల్లనే ఈ గొప్ప నాయకునిగా ఎదిగినా అని చెప్పుకుంటా నేను.
ఈ స్థాయికి ఎదిగినామనేది.
నా మనస్తత్వం అది. కొంతమంది మనస్తత్వం ఎట్లుంటుంది, నా వల్లనే బీఆర్ఎస్ పార్టీ మొత్తం, నా వల్లనే ఈ తెలంగాణ వచ్చింది. నేను ఒక చిన్న కార్యకర్తని ఈ తెలంగాణ రావడంలో కానీ, ఇక్కడ పనిచేయడంలో కానీ, ఇదంతా ఒక చిన్న కార్యకర్తను అంతే. అందుకోసమే ఇటువంటి మాటలు మాట్లాడే వాళ్ళు కొంతమంది వాళ్ళ స్వతహాగా వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా మాట్లాడతారు. దాని మీద మనం పెద్దగా స్పందించాల్సిందే ఉంటుంది.
భవిష్యత్తులో అంటే ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఆ స్థానిక ఎలక్షన్లలో ఏ విధంగా మనం సాధించాలనే దాని మీద మీరేమన్నా ప్రణాళిక వేసుకున్నారా?
తప్పకుండా మాకుంటూ ఒక పార్టీని దిశానిర్దేశనం చేస్తూ ఉన్నది. మాకు ఉన్నటువంటి మేము గతంలో చేసినటువంటి అభివృద్ధి పనులను చెప్పుకుంటూ డివిజన్లలో, గ్రామాలలో, మేము గ్రామాలలో పల్లె ప్రగతి ద్వారా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. ప్రతి గ్రామంలో వైకుంఠ ధామాలు కట్టాం, ప్రతి గ్రామంలో క్రీడా మైదానాలు కట్టినాం, ప్రతి గ్రామంలో పచ్చదనము ఏర్పాటు చేసేసి ఒక చెత్త సేకరణ కోసం ట్రాక్టర్లు కూడా ఏర్పాటు చేసినాం.
పార్కులాగా
ఇట్లా ప్రతి రైతు వేదికలు ఏర్పాటు చేసినాం. ఇట్లా చాలా కార్యక్రమాలు చేసినాం. వాటన్నింటిని కూడా వివరిస్తాం రేపు ప్రజలకు. ఈ కాంగ్రెస్ పార్టీ ఈ 8-9 నెలల్లో గెలిచిన తర్వాత ఏం చేస్తామని అన్నారు, ఏం చేసిండ్రు, ఇంకా రాబోయే కాలంలో వాళ్ళు చెయ్యాలంటే ఏ విధంగా మనము ఉండాలనేది ప్రజలను తప్పకుండా మేము చైతన్యం చేస్తాం. ఈసారి లోకల్ బాడీస్లో తప్పకుండా గ్రామ పంచాయతీలలో సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, మా మున్సిపల్ కార్పొరేటర్లు కానీ 100కు 100% రామగుండం నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కాంగ్రెస్ కంటే ఎక్కువగా ఉంటుంది. దీంట్లో ఏం సందేహం లేదు.
అంటే వచ్చే 5 సంవత్సరాలలో మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది అనేది మీ మీరు అనుకుంటున్నారా?
100కు 100% వస్తుంది. 100కు 100% ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా కోరుకంటి చందర్ ఎమ్మెల్యేగా తప్పకుండా ఉంటాడు.
మీ వెంట ఉండి వేరే కుంపటి పెట్టి ఈరోజు మీ అపజయానికి కారణమైన, అంటే వేరే పార్టీల్లో కూడా పోతుందనేది ఒక ఆరోపణ ఉంది కదా, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
రాజకీయాలు చాలా స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలకు వెళ్ళింది సమాజంలో. అధికారం ఎక్కడుంటే అక్కడికి నాయకులు వెళ్ళడం, అధికారం ఎక్కడుంటే అక్కడ వాళ్ళతోని పనులు చేసుకోవడం.
అంటే మీకు నమ్మిన బంటులే కదా.
ఇవాళ నాతోని ఉన్నటువంటి వాళ్ళు వేరే నాయకత్వం వేరే దగ్గర కూడా అక్కడున్న వాళ్ళు. ఇంతకుముందు నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కూడా సోమార సత్యనారాయణ గారికి నమ్మిన బంటులుగా ఉన్నటువంటి వాళ్ళు నా దగ్గరికి వచ్చినటువంటి సందర్భం ఉన్నది.
వచ్చిందా
అట్లా మక్కర్ సింగ్కు నమ్మిన బంట్లుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా నా దగ్గరికి వచ్చినట్టుగానే ఉన్నది.
మీ దగ్గరికి వచ్చింది.
ఇట్లా ఇదంతా కూడా జనరల్గా రాజకీయాలలో జరుగుతూ ఉంటుంది. ఈ మధ్యలో కొంచెం ఎక్కువ అయిపోయింది. ఇంతకుముందు ఉండే, కానీ ఈసారి ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పద్ధతి చూస్తే కొంచెం ఎక్కువ వస్తూ ఉన్నది.
వాతావరణంలో
ఎందుకంటే ఉన్నటువంటి పరిస్థితులు, ఉన్నటువంటి దానికి సంబంధించినటువంటి అది ఎవరు అయితే ఇలా నమ్మిన బంట్లు వెళ్ళడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈసారి నేను ఈ ఎన్నికల సమయంలో కానీ ఇప్పుడు కానీ వ్యక్తిగత జీవితంలో కానీ ఎవరైతే పార్టీకి అంకితాభావంతో నాయకులకి అంకితాభావంతో ఎవరైతే ఉంటారో వాళ్ళను మాత్రమే ఇలా మనం గుర్తించి రేపు రాబోయే కాలంలో వారికి మాత్రమే అవకాశాలు.
గుర్తించి
ఇవాళ కొంతమంది పార్టీ నుంచి లబ్ధి పొందుతారు, ఇలా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడతారు, నాయకుడి నుంచి లబ్ధి పొందుతారు, నాయకుడికి వ్యతిరేకంగా మాట్లాడతారు. ఎందుకు అనంటే అక్కడికి పోతే అక్కడ ఆయన గుర్తింపు కావాలి, అక్కడికి పోతే ఆ పార్టీలో గుర్తింపు కావాలి. ఈ పార్టీని ఈ నాయకుని తిడితే ఆయన గుర్తింపు వస్తుంది అనేటువంటి ధోరణిలో ఇలా కొంతమంది నాయకులు కనిపిస్తూ ఉన్నారు.
అక్కడ గుర్తింపు వస్తుంది.
వాళ్ళ కోసం మేము పెద్దగా పట్టించుకోము. ఎటువంటి వాళ్ళను ఎంతమందినో మనము కార్యకర్తలను నాయకులను చూసుకుంటూ పోతూనే ఉంటాం కదా. ఇలా ఎవరికైనా కూడా ప్రతి ఒక్కరికి, అంటే నేను ఇది నాకే అని కాదు, ఇంకెవరికైనా కూడా నిబద్ధత అవసరం. నాకు నిబద్ధత ఉన్నది, నాకు ఒక కమిట్మెంట్ ఉన్నది కాబట్టి ఇలా నేను నాయకుడిగా కాగలను. ప్రజలకు సేవ చేయాలి, పార్టీకి అంకితభావంతో పనిచేయాలనేటువంటి ఆలోచన ఉన్నది కాబట్టి నేను నాయకుడిని అయినా. నీకు నమ్మకం కూడా చాలా అవసరం. ఒక నాయకుని దగ్గర, ఒక పార్టీ దగ్గర నమ్మకంగా ఉంటేనే నన్ను ఇలా పార్టీ గుర్తించింది. అట్లా ఇలా ఎవరైతే నిబద్ధతతో పనిచేస్తారో, ఎవరైతే నమ్మకంగా ఉంటారో వాళ్ళకే రాబోయే కాలంలో భవిష్యత్తు ఉంటుంది. దీంట్లో నమ్మకం నిబద్ధత లేని వాళ్ళు రాజకీయాలలో నిలబడలేరు, ఉండలేరు.
అంటే
అటువంటి వాళ్ళు చాలామంది పోతూనే ఉంటారు. దానికోసం మేము పెద్దగా పట్టించుకునేది లేదు.
ఇప్పుడు మీరు అనేది ఏంటంటే ఇప్పటి నుండి మీ వెంట ఉంటూ పార్టీకి ఎవరైతే సేవ చేస్తారో వాళ్ళనే మేము గుర్తించుతాం అనేది మీరు అంటున్నారు, అంతేనా?
100% ఇప్పటి నుండి ఇంతకుముందు కూడా పార్టీలో పాపం కష్టపడి చాలా రోజులు పనిచేసినా కూడా ప్రజాప్రతినిధులు కాని వాళ్ళు ఉన్నారు, చాలామంది ఇబ్బందులలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళని కూడా గుర్తిస్తాం, వాళ్ళని కూడా గుర్తించకపోవడం లేదు. వాళ్ళు తప్పకుండా వాళ్ళే మొదటి నుంచి వెళ్ళి వాళ్ళకే ముందు స్థానం ఇవాళ కల్పిస్తాం. అప్పటి నుంచి పని ఇవాళ కొంతమంది లబ్ధి పొందిన వాళ్ళు, కొంతమంది అటు ఇటుగా మాట్లాడేటోళ్ళు, వాళ్ళు వీళ్ళు పార్టీలు మారిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని ఎట్టి పరిస్థితిలో మళ్ళీ తీసుకునేది ఉండేది ఈ పార్టీలోకి. ఎట్టి పరిస్థితిలో ఇవాళ పార్టీ మారి పార్టీని అదే రకంగా మాట్లాడిన వాళ్ళని ఎట్టి పరిస్థితిలో ఈ పార్టీకి మాత్రం ఆహ్వానం చేసుడు అనేది ఉండదు.
ఇది ఒక ఈ మధ్య కాలంలో మొన్న సోషల్ మీడియాలో కూడా చూసినా నేను, బీజేపీ పార్టీలో విలీనం అవుతుంది అనేది ఒక వార్త వచ్చింది నాకు. అది వాస్తవమా?
నేను కేటీ రామారావు అన్న కూడా ప్రకటన చేసిండ్రు. అది కాంగ్రెస్ చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి ప్రచారం. ఆ రోజు ఇట్లనే ప్రచారం మొదలుపెట్టిండ్రు. ఏది? ఎన్నికలకు ముందు, ఎలక్షన్ల ముందు, తర్వాత మొన్నటి ఎలక్షన్స్.
ఎలక్షన్ల
ఇదంతా కూడా ఓ ముస్లిం ఓటర్లు కానీ క్రిస్టియన్ ఓటర్లు కానీ, బీఆర్ఎస్ పార్టీ ఒక సెక్యులర్ పార్టీ, ఈ సెక్యులర్ పార్టీలో ఉన్నటువంటి ఈ సిద్ధాంతాలకు వీటికి ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్ కానీ డైవర్ట్ అయితే రేపు మాకు కష్టకాలం వస్తుంది అనేటువంటి ఉద్దేశం కొద్దే కాంగ్రెస్ పార్టీ ఒక ఉద్దేశపూర్వకంగా ఒక ప్రణాళికాబద్ధంగా బీఆర్ఎస్ పార్టీ బీజేపీ టైఅప్ అయినాయి అనేది ఒక ప్రచారం చేసిండ్రు. ఇప్పుడు కూడా ప్రజలలో గొప్ప చర్చ నడుస్తున్నది. బీఆర్ఎస్ పార్టీ దశాబ్ద కాలంలో మాత్రమే ఈ ప్రాంత విముక్తి కోసం ప్రణాళికాబద్ధంగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గొప్పగా పరిపాలన చేసిండ్రు. నీళ్ళ ప్రాబ్లం లేదు, పరిశ్రమలకు ప్రాబ్లం, కరెంటు ప్రాబ్లం లేదు, ఇలా అభివృద్ధి జరిగింది, సంక్షేమ పథకాలు జరిగినాయి, ఎక్కడ కూడా లోటు లేకుండా భారతదేశంలోనే ఒక అగ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దేటువంటి విధంగా కృషి చేశారు. కాబట్టి కేసీఆర్ గారికి గొప్ప పేరు వచ్చింది. గొప్ప పేరు ఎక్కడొచ్చింది? కాళేశ్వరం ప్రాజెక్టుతోని పేరు వచ్చింది. ఆ కాళేశ్వరం ప్రాజెక్టును ఒక అవినీతిమయమైందని ఒక డ్యామేజ్ చేయాలి దాన్ని అని అదొక కుట్ర చేశారు.
ఎలక్షన్ల ముందు ఒక ప్రచారం,
తర్వాత కరెంటు మీద కేసీఆర్ గారికి పేరు వచ్చింది, 24 గంటల కరెంట్ ఇచ్చిండని ప్రతి ఒక్క దాని మీద బదనాం చేయాలని దాని మీద ఒక కమిషన్ వేయడం. అదేవిధంగా కేసీఆర్ కేటీ రామారావు గారికి ఇండస్ట్రియల్ అభివృద్ధి పేరు మీద వచ్చింది, దాని మీద ఒక బదనాం చేయడం. ఇట్లాంటి ఏదైతే మా నాయకత్వానికి పేరు వచ్చిందో ఆ పేరు వచ్చిన దాని మీద ఇవాళ నేను ఇక్కడ ఉద్యోగాల కోసం చాలామంది ఉపాధి యువకుల కోసం పనిచేసినాం, చాలామందికి ఉద్యోగాలు పెట్టించినాం. దీనికి ఎట్లా పేరు వస్తుందని ఒకటి ఆర్ఎఫ్సిఎల్ అని ఒక భూతాన్ని చూపించి ఇట్లా డ్యామేజ్ చేసేటువంటి విధంగా ఎట్లయితే కుట్ర జరిగిందో అక్కడ కూడా అదే జరిగింది. అందుకోసమే తప్పకుండా దీన్ని కొంచెం ఆలస్యమైనా కూడా ప్రజలు దీన్ని గుర్తిస్తారు.
గుర్తిస్తాను.
తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రాబోతుంది, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాబోతూ ఉన్నారు.
మన రామగుండం మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్, మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుంది, ప్రజలు వాళ్ళు అభివృద్ధిలో చూసిండ్రు కాబట్టి టీఆర్ఎస్ ప్రభుత్వంలో మళ్ళీ తప్పకుండా 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ కేసీఆర్ గారినే ముఖ్యమంత్రిగా చూడాలని అనుకుంటున్నారు ప్రజలు అనేది వారి అభిమతంలో తెలియజేసిండ్రు. మరిన్ని వార్తల కోసం ZB9 చూస్తూనే ఉండాలి.